ఒక వన్ మినిట్ తర్వాత డిఎస్పీ గారు కూడా వస్తున్నారు. డిఎస్పీ గారు కూడా వస్తున్నారు, రాగానే మాట్లాడండి. డిఎస్పీ గారు వస్తున్నారు. అమ్మ చేయలేదు. రాయికోడ్ అనేది మా డివిజన్లో కాదు, నేను తెలుసుకుంటాను. కన్సర్న్ ఆర్డీఓతో తెలుసుకొని మీకు నేను ఫీడ్బ్యాక్ ఇస్తాను. మైనింగ్ ఏడీ గారు ఉన్నారు, తెలుసుకుంటాను. పర్టికులర్గా this task force is for Sangareddy division. ప్రతికూలమైన వార్తలు పబ్లిష్ అవుతున్నాయి. మాకు కూడా వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ పిటిషన్స్ కూడా దానికి ధృవపరుస్తున్నాయి. ఈ వచ్చినటువంటి అలిగేషన్స్ మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి కరెక్టివ్ యాక్షన్స్ తీసుకోవడానికి కలెక్టర్ గారు గౌరవ మంత్రివర్యుల ఆదేశానుసారం ఒక టాస్క్ ఫోర్స్ను మన సంగారెడ్డి జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టాస్క్ ఫోర్స్ ప్రత్యేకంగా సంగారెడ్డి డివిజన్లోనే పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి క్వారీస్ పైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తుంది. ఉదాహరణకు లక్డారంలో ఉన్నటువంటి క్వారీస్ పైన, జిన్నారం మండలంలో ఉన్నటువంటి క్వారీస్ పైన పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి దానికి సంబంధించిన వాటిపైన వాటిని డీవియేట్ చేసి వాటిపైన కఠినమైన యాక్షన్ తీసుకోవడానికి పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ కమిటీలో ఆర్డీఓతో పాటు డీసీపీ, డిఎస్పీ, తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ గీతా గారు, పాఠక్ గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఇరిగేషన్ నర్సారెడ్డి గారు, డిప్యూటీ ఇన్స్పెక్టర్ సర్వేయర్, లోకల్ తహసీల్దార్స్, ఎంపీడీఓస్, మున్సిపల్ కమిషనర్స్ అందరూ కూడా ఈ కమిటీలో మెంబర్స్గా ఉన్నారు. ఈ కమిటీ ఈ ల్యాండ్స్ పైన తీసుకున్న అటువంటి ఏ ఏ సంస్థలు ఎన్ఓసి తీసుకున్నాయి, ఏ ఏ సర్వే నెంబర్ తీసుకున్నాయి, ఎంత ఎక్స్టెంట్ తీసుకున్నారు, అది ప్రభుత్వ భూమా పట్టా భూమా, తీసుకున్నటువంటి సర్వే నెంబర్లనే వాళ్ళు ఆపరేషన్ చేస్తున్నారా, సర్వే నెంబర్ కాదని వేరే దగ్గర చేస్తున్నారా, మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకున్నటువంటి ఎంత డెప్త్ తీసుకున్నారు, అవన్నీ కూడా వాళ్ళు ఫుల్ఫిల్ చేస్తున్నారా, పొల్యూషన్ పరమైనటువంటి నియమ నిబంధనలను వాళ్ళు పాటిస్తున్నారా లేదా, లోకల్గా ఉన్నటువంటి సమస్యలు ఏంటి, తర్వాత ఈ మైనింగ్ వల్ల పక్కకున్నటువంటి చెరువులు కానీ కుంటలు కానీ వాటర్ బాడీస్ ఏమైనా ఎఫెక్ట్ అవుతున్నాయా, వీటన్నిటి మీద కూడా చాలా వివరమైన శాస్త్రీయబద్ధమైన ఎంక్వైరీ చేస్తాం. తక్షణమే వీటిపైన చర్యలకు ఉపక్రమిస్తాం. కలెక్టర్ గారికి నివేదిక సమర్పిస్తాం. గౌరవ మంత్రివర్యుల యొక్క ఆదేశానుసారం మాకు ఇచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని అతి త్వరలోపట మేము పూర్తి చేస్తాం. ఇప్పటికే ఏడీ మైన్స్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ కమిటీకి పూర్తి స్థాయిలో సమాచారం సమర్పించాలని, ఏ ఏ సంస్థలు ఎన్ఓసి తీసుకున్నాయి, ఎన్ఓసి తీసుకున్నప్పుడు mining department, environment department impose చేసినటువంటి కండిషన్స్ ఏంటి, ఆ కండిషన్స్లో ఎంతవరకు వయలేషన్ జరిగింది, ఏమైనా కోరింగ్ జరుగుతున్నప్పుడు మీరు ఇంతవరకు ఏమైనా పెనాల్టీ పెనాల్టీస్ వేశారా, అవన్నీ కూడా మేము అడిగాం. ఏడీ గారు ఇప్పుడు సబ్మిట్ చేస్తారు. దాన్ని బేస్గా తీసుకొని మేము కార్యక్రమం చేస్తాం. ఈరోజు ఒక వన్ అవర్ ఈ మీటింగ్ ఉన్న తర్వాత ఈ కమిటీ మొత్తం కూడా ఈ క్వారీస్ మైనింగ్ ఎక్కడ జరుగుతుందో అక్కడికి ప్రత్యక్షంగా వెళ్ళడానికి కూడా ఏర్పాట్లు చేసినాం. పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పర్యటన కూడా చేస్తాం. వచ్చినటువంటి ఈ వివిధ వివిధ కార్నర్స్ నుంచి, అటు ప్రజల నుంచి, అటు వివిధ రకాల ఏజెన్సీస్ నుంచి వచ్చినటువంటి ఆబ్జెక్షన్స్ను మేము అడ్రస్ చేయడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
మిషన్ బోర్డు కానీ వీళ్ళందరూ దీనిలో సభ్యులుగా ఉన్నారు. ఈ అందరి ఆధ్వర్యంలో ఈ యొక్క స్పాట్ విజిట్ అన్ని మైన్స్ అన్నీ ఈ లైసెన్స్డ్ మైన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ అన్ని విజిట్ చేసి దాని మీద రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది.
దాన్ని ఒక ఎఫ్టీఎల్ మార్క్ చేసి ఒక ప్రిలిమినరీ నిర్ధారణకు వచ్చినాము. కాకపోతే ఏంటంటే పీసీబీ వాళ్ళతోటి ఏడీ మైన్స్ వాళ్ళకు కొన్ని రూల్స్ డిఫరెంట్గా ఉంటాయి. సో అన్నీ కంబైన్డ్గా చేసి ఒక కాంప్రిహెన్సివ్ రిపోర్టు ప్రిపేర్ చేసి సబ్మిట్ చేస్తాం త్వరలోనే. ఇరిగేషన్ పరంగా అయితే కొన్ని వాల్యుయేషన్స్ని గుర్తింపడం జరిగింది ఒకటి రెండు క్రషర్ల దగ్గర. మిగతా కూడా ఇంకా మిగతా క్రషర్లు కూడా అన్ని ఇన్స్పెక్షన్ చేసి సమగ్రంగా ఒక నివేదిక సబ్మిట్ చేస్తాం మనం కలిసి.
అమీన్పూర్లో పెద్ద చెరువు ఉంటుంది సార్. ఆ చెరువు మొత్తం కబ్జాలే.
అమీన్పూర్ అమీన్పూర్ పెద్ద చెరువు అనేది అది టూ థౌజండ్ సెవెంటీన్లో ఎన్జిటీలో N G T one fifty six case వేయడం జరిగింది. ఎన్జిటీ దాని మీద ఏంటంటే డైరెక్షన్స్ చేయడం జరిగింది. దాని మీద ఎంక్రోచ్మెంట్స్ గుర్తించి వాళ్ళకు ప్రాపర్ నోటీస్ ఇచ్చి వాళ్ళకు వీలైతే ఏంటంటే ఒక ప్రాపర్ ఫోరంకి వెళ్ళే విధంగా ముందుగా నోటీస్ ఇచ్చి దాని మీద చర్యలు తీసుకొని చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగా ఇరిగేషన్ రెవెన్యూ వాళ్ళందరం కూడా ఇన్స్పెక్షన్ చేసినాం గతంలోనే. అప్పటికే eight hundred and eighty one units identify చేయడం జరిగింది అమీన్పూర్ పెద్ద చెరువులో.
యూనిట్ అంటే సార్?
అంటే ఒక స్ట్రక్చర్స్ కానీ, చిన్నవి కానీ, ఇండ్లు కానీ, ఏదైనా షెడ్ కానీ, ఏదైనా మొత్తం అటు ఒక యూనిట్స్ వాళ్ళకు దాదాపు అందరికీ నోటీస్ చేయడం జరిగింది.
ఒక ఇల్లు అయితే ఇల్లు యూనిట్, ఒక గుడిసె అయితే యూనిట్.
సో ఆ ప్రక్రియ కొనసాగుతున్నది. మామూలుగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి నోటీస్ చేయడం జరిగింది. ఎయిట్ ఎయిటీ వన్ యూనిట్స్ గుర్తింపు చేయడం జరిగింది.